మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ 16, 17 హైటెక్స్ లో franchise India biggest ఫ్రో expo.
Hi, hello, welcome to Suman TV. నేను మీ రోషన్. నాకు తెలిసినంత వరకు రాజకీయాలలో ఫస్ట్ టర్మ్ ఎమ్మెల్యేగా గెలిచి అందరినీ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజల మొత్తం కూడా ఆయన వైపుకు తిప్పుకున్నారు అంటే the one and only Rakesh Reddy గారు అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఆయన ఏది చేసినా కూడా అంత డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఎస్, ఇప్పుడు మనం రాకేష్ రెడ్డి గారి ఇంటికి వెళ్దాం ఒకసారి. సో రాకేష్ రెడ్డి గారు చాలా వరకు చెప్తుంటారు, ఇండియాలో ఎక్కడైనా కానీ ఎర్రచందనం నేను అమ్మగలను అని. నిజంగా ఎర్రచందనానికి కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్తూ ఉంటారు. ఎస్, అఫ్కోర్స్ అది ఎవరి బిజినెస్ అయినా ఒకటేనండి. ఇక్కడ కనిపిస్తుంది మీకు ఫస్ట్లోనే రాకేష్ రెడ్డి అండ్ రేవతి రెడ్డి. చాలా డిఫరెంట్గా ఉంది. ఆయన ఏది చేసినా కానీ కొత్తగా ఇన్నోవేటివ్గా ఉండాలి, చూసే వాళ్ళకి రొటీన్గా అనిపించకూడదని కూడా చాలా డిఫరెంట్గా చేస్తారు. చూడండి రెడ్డి సాబ్, ఇక్కడ రెడ్డి సాబ్. సో రెడ్డి సాబ్ ఇంట్లోకి ఒకసారి వెళ్దాం. రెడ్డి సాబ్ ఏం చేస్తున్నారు ఇప్పుడు? ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత బాగా బిజీగా ఉన్నారా? అండ్ ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి తెలంగాణలో బాగా బాగా బిజీగా ఉండుంటారు. సో రెడ్డి సాబ్ ఇల్లు ఎలా ఉందంటే బయట నుంచి చూస్తుంటేనే చాలా అంటే చాలా విశాలంగా ఉంది. కనిపిస్తున్నారు మన రెడ్డి సాబ్ అక్కడ. ఎస్, సో రెడ్డి సాబ్ అక్కడ ఉన్నారు. హలో రెడ్డి సాబ్, కైసా హై?
सब भगवान का कृपा से, हमारा अयोध्या का राम का कृपा से बहुत बढ़िया, बहुत।
ఓకే ఓకే. చూస్తుంటేనే ఒక ప్లెజెంట్గా ఉంటారు, అసలు పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. ఎక్కడ కూడా కొంచెం కూడా టెన్షన్ పడుతున్నట్టు వర్రీ వర్రీగా ఎక్కడ ఉండదు. రాజకీయాల్లో ఇది అసలు మేము సాధ్యం కాదు, ఎక్కడ చూడలేదు కూడా. ఫస్ట్ టైం మీలోనే చూసాం. సో యాక్చువల్గా ఈయన కోసం నేను కూడా ఈరోజు కాస్ట్యూమ్ ఇలా వేసుకోవాలి రావాల్సి వచ్చింది. అదేంటో తెలియలేదు. రాగానే ఇదిగో ఒకసారి మీరు వస్తే మీ మాటల్లో చెప్పొచ్చు, ఈ టేస్ట్ మేడందా మీదా? సో చాలా ఇన్నోవేటివ్గా అనిపించింది. కొత్తదనానికి కేర్ ఆఫ్ అడ్రస్ రాకేష్ రెడ్డి గారు అంటుంటారు. ఏంటి రాగానే తెల్లగా పరిమళంగా మొత్తం డిజైన్ చేసి పెట్టారు ఇక్కడ.
అంటే ఫస్ట్ మనం ప్రశాంతంగా ఉంటే సమాజాన్ని ప్రశాంతంగా ఉంచవచ్చు.
ఓకే
దానికి బుద్ధ కావచ్చు, ఇట్లాంటి ఎటల్స్ కావచ్చు, ఇట్లాంటి వాతావరణం కావచ్చు, గ్రీనరీ కావచ్చు, ఇవన్నీ ధర్మం.
ఓకే. ఎక్కడి నుంచి తెప్పించారు స్టోను?
సప్లయర్స్ సప్లై చేశారు ఆర్కిటెక్ట్ ద్వారా.
అంతే.
ఏదైనా కానీ స్టోన్ ఎక్కడిదని కాకుండా ఆ స్టోన్లో ఉన్న మీనింగ్, ఐడోల్ అయిన మీనింగ్ ఏంది?
ఓ
ప్రపంచాన్ని అన్ని రాజపుత్రుడై ఉండి రాజ్యాలను వదిలి సిద్ధార్థుడు వెళ్ళి గౌతమ బుద్ధుడైంది.
ఓకే
ఇప్పుడున్న ఈ కుహాన రాజకీయ నాయకులు మేము ఏదో చేశాము ఏదో చేశాము అనుకుంటే ఈ దేశాన్ని విమర్శిస్తున్నారు కదా, ఎవ్వడేం చేయలేదు.
ఓకే ఓకే.
రాజే సిద్ధార్థుడు అసలు రాజ్యాలను బదిలి ప్రజల గురించి వచ్చిండు. ఆయన ఆదర్శంగా తీసుకొని నేను రాజకీయాలకు వచ్చాను.
సో ఇల్లు కట్టడం పెద్ద విషయం కాదు, కానీ ఇంట్లో ఉన్న ఇంటీరియర్ చేయటం చాలా కష్టం. ఇన్నోవేటివ్గా ఆలోచించాలి అంటుంటారు. ఏంటి వీటికి మీనింగ్ ఏంటి సార్ ఇలా బయట?
నో, అంటే మనిషికి ఒక ఎక్స్పోజర్స్ కానీ, ఒక ఆహ్లాదకరం ఉండడానికి, కొత్త రకమైన ఆలోచనలు రావడానికి ఇవన్నీ ఒక కారణం అవుతాయి.
ఓకే
ఒక మంచి ఆలోచనలు అంటే సమాజం పట్ల ఒక సౌహృదయంతో ఆలోచించడానికి మంచి వాతావరణం దోహదపడుతుంది.
ఓకే. సో ఈవినింగ్ టైంలో ఇక్కడ కూర్చుంటారా కాఫీ తాగటానికి అట్లా?
కూర్చుంటాను, ఎవరైనా మంచి మిత్రులు వస్తే వాళ్ళతో.
ఓకే. మంచి మిత్రులు అంటే నాలాంటి వాళ్ళు.
మీరు
<laughs>
మీడియాని రెండు రకాల, రెండు వైపుల కత్తు పదునున్న కత్తులు మీరు.
సో ఇప్పుడు మైక్ పెట్టాం కాబట్టి అలా చూడండి,
ఇప్పుడు మీకు మేము ఇప్పుడు మీకు నచ్చితేనేమో రాముడు అంటారు, నచ్చకపోతే రావణుడు అంటారు.
మీరు ఎప్పుడు రాముడే సార్. సూపర్. లోపలికి వెళ్దాం ఒకసారి.
రండి.
ఇది కూడా చాలా బాగుంది.
దీంట్లో సంస్కృతి కూడా ఉంది. ఇది స్పెషల్గా డిజైన్ చేశాం, 2 years design చేసి
2 years దీని మొత్తం కూడా.
మొత్తం.
ఓ
అంటే ఇదేంటంటే మా తెలంగాణ సంస్కృతి బతుకమ్మ, ఇది ఆంధ్ర సంస్కృతి సంక్రాంతి, ఇది హిందూ శుభము కలశము, ఇది ఒక భారతీయ సంస్కృతి అతిథి దేవోభవ, అరటి తోరణాలు వచ్చి ఒక మంచి ప్రజెంట్ హిందూ సాంప్రదాయము.
బతుకమ్మ. ఓకే okay ఓకే ఓకే ఓకే
ఇక్కడున్న మరుగున పడ్డ కళలు వీణాలు కావచ్చు, భరతనాట్యం కావచ్చు, కూచిపూడి కావచ్చు, ఇక్కడ ఒక దీపము, ఇదంతా టోటల్లీ హిందూ కల్చరు, ప్రాంతాలకు అతీతంగా భారతదేశ కల్చరు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులకు సంబంధించిన ఒక కల్చర్.
okay. వుడ్తో చేయించారా?
లేదండి, అది ఒక టోటల్ డిఫరెంట్ డిజైన్ చేయించాము.
ఓకే. 2 years పట్టింది ఇదే. ఇదే 2 years పట్టిందంటే ఇంట్లో ఇంకెన్ని ఇయర్స్ పట్టి ఉంటాయి?
అలా అని కాదు, అంటే తయారు చేయడానికి అన్ని సంస్కృతులు మిళితమై ఉండాలి భారతదేశం అని.
సో డోర్ కూడా అసలు వేరే లెవెల్. ఎస్, ఇది సో ఫస్ట్ టైం కదా మీ ఇల్లుని చూపించడం.
మొత్తం చూపించడం ఇప్పుడే కొంత.
సూపర్. వెంకటేశ్వర స్వామి భక్తుల?
అంటే మనకున్న ఆరాధ్య దైవం విష్ణు స్వరూపము, 33 కోట్ల దేవతలతో పాటు విష్ణుమూర్తి అంశ కాబట్టి అంటే హిందూ ఉంటారు, ఉండాలనుకుంటుంటారు.
ఓకే. ఓ, ఇన్ని కోట్ల మంది ఉన్నారా? ఓకే,
142 కోట్ల పబ్లిక్ ఉన్నప్పుడు 33 కోట్ల దేవతలు ఉంటే తప్పేమున్నది?
అంతేనా? <laughs> హిందుత్వానికి care of address Rakesh Reddy garu, BJP party.
Rakesh Reddy గారు కాకపోవచ్చు, కానీ బీజేపీ మాత్రం హిందుత్వమే.
బీజేపీ.
రాకేష్ రెడ్డి అంటే మామూలు మనుషులు, మామూలు కార్యకర్తలు, మామూలు పౌరులం. కానీ భారతీయ జనతా పార్టీ మహనీయులు, త్యాగధనులు, ఈ దేశ జాతి గురించి, దేశం గురించి ఆలోచించి ఒక మంచి నిర్ణయంతో స్థాపించబడ్డ పార్టీ.
అవునవునవునవును. ఓకే ఓకే ఓకే. ఏం సార్ చెస్ ఏంటి సార్ చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది ఇక్కడ.
మా పిల్లలు ఆడతారా చెస్?
ఓ దీంట్లోనే. ఓ మీరు ఆడుతుంటారా?
అప్పుడప్పుడు.
చెస్లో మీకు నచ్చిన అవేంటి? మంత్ర?
నాకు అలా ఏముండదు, అందరికన్నా కింద సైనికులు అంటే ఇష్టం.
ఓ
అందరికన్నా ముందు ప్రాణాలు కోల్పోయేది వాళ్ళే కాబట్టి.
armoor ఉంది కదా మీ ముందు. ఈ
<laughs>
armoor పెద్ద సైన్యం మీకు. సో ఇది కూడా చాలా ఎన్నో చాలా చాలా బాగుంది ఇది చూడండి.
అయ్యా, అది కూడా ఒక 2 years, ఒక 2 years కష్టపడి చేయించాము.
అసలుకి నేను ఎక్కడా చూడలేదు.
అది స్టోన్, ఇది మొత్తం మార్బల్ మీద ఒక డిజైన్ చేయించాం జైపూర్లో.
స్టోనా సార్ ఇది కంప్లీట్గా? ఓ
3 years కష్టపడి చేశారు వర్క్.
The
అంటే కళలకు ప్రతిరూపం భారతదేశం. కళల్ని మర్చిపోతున్న జాతి, కళల్ని మర్చిపోయినప్పుడు, సంస్కృతి పోయినప్పుడు దేశం మిగిలదని చెప్పడానికి కొన్ని ఎప్పుడైనా కొత్త పిల్లలు యంగర్స్ వచ్చినప్పుడు ఏం చెప్తామన్నట్లు.
ఓ ఓ
అంటే కళల సంస్కృతి, భారతదేశానికి ఉన్న సంస్కృతి.
అంటే ఇంత టైం పెట్టి ఇంత ఇంట్రెస్ట్గా చేయించుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, అరుదుగా ఉంటారు. ఏదో ఒకటిలో పెట్టేయండి, ఏదో ఉండాలి కాబట్టి అలా కాదు. ఇక్కడ చూస్తుంటే ఒక్కొక్క ప్లేస్మెంట్లో ఒక్కొక్కటి కూడా చాలా అంటే చాలా ఇన్నోవేటివ్గా ఎక్కడా లేదు. నేను ఆల్మోస్ట్ ఒక 1000 హోమ్ టూర్స్ చేసి ఉంటాను, కానీ పెద్ద పెద్ద అవి చూశాను, 1 acre 2 acres అవి కూడా. బట్ నాకు ఉన్న దాంట్లో అయితే చాలా ఇన్నోవేటివ్గా అనిపించింది నాకు కూడా, ఐటమ్స్ కానీ అవన్నీ కూడా మొత్తం. ఇది ఇది ఇదేంటి సార్, నేను వచ్చిన కానీ అనుకుంటున్నాను, ఎందుకంటే
ఇదేంటండి? నో, ఇది బర్మా టీక్ అండి. బర్మా టీక్ కాదు, ఎర్రచందనం కాదు.
ఎర్రచందనం కదా?
ఎర్రచందనం అక్కడ ఉన్నది చూడండి.
ఓకే.
ఎర్రచందనం ఇది ఓన్లీ బర్మా టీక్, సాఫ్ట్ ఉంటుంది కార్వింగ్, కానీ సిఎన్సి ద్వారా చేయించాము.
ఓ
డిజైన్ వన్ ఆఫ్ the ఒక కార్వింగ్ డిజైన్ ఇది.
ఓకే.
ఇంక ఇదంతా అక్కడ ఎర్రచందనము. ఇది లివింగ్ రూమ్.
అండ్ లైట్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఎక్కడి నుంచి తెప్పించారు మొత్తం? కొత్త కొత్తగా ఉన్నాయి లైట్లు అయితే, నాకైతే ఎక్కడ చూడలే మనం ఈ లైట్లు కూడా.
అందరి ఇళ్ళల్లో ఉండేది. కానీ మీరు ఈరోజు రాకేష్ రెడ్డి ఎమ్మెల్యే కాబట్టి అట్లా అనిపిస్తున్నానేమో తెలియదు. అట్లా
ఓకే. మీకు నచ్చిన ఫేవరెట్ ప్లేస్ ఏంటి ఇంట్లో? ఎక్కడ ఎక్కువ కూర్చొని టైం స్పెండ్ చేస్తూ ఉంటారు?
నేను ఎక్కువ బయట బయట కూర్చుంటాను, కొద్దిగా ఆహ్లాదకరంగా ఉంటుంది, చాలా ఉంటుంది.
వావ్,
ఇది 5 సంవత్సరాలు కష్టపడి చేయించారు. కృష్ణలీల
కృష్ణుడు అంటే బాగా ఇష్టం మీకు?
అంటే ఈరోజు ప్రపంచానికి ఒక పవిత్ర గ్రంథం అది. నా భారతీయులకు కాదు, హిందువులకు కాదు.
ఓకే
కృష్ణతత్వము, కృష్ణలీల దీని నుంచే ఉద్భవించినాయి మిగతా మతాలు కానీ.
ఓకే
దీని సారాంశాన్ని తీసుకుని తయారు చేస్తున్నారు మిగతా గ్రంథాలు.
ఓకే.
అట్లా
సో ఇది మోర్ దెన్ కూడా ల్యాక్స్లో ఉంటుంది.
ప్రైజ్ is different. కళలను ఎప్పుడు డబ్బుతో కొలవలేము.
మీరే డిజైన్ చేసి చేయించుకున్నారు ఇది?
అవును,
ఓకే. ఎక్కడి నుంచి వస్తాయి సార్ ఈ థాట్స్ అన్నీ మీకు?
ఇప్పుడే చెప్పాను కదా మీకు, కల్హో నాహో
కల్హోనో.
ఈరోజు.
ఓకే. సో పిల్లలు కదా సార్? బాబు పాప?
బాబు పాప.
ఓ, ఈ బాబు ఏం చేస్తున్నారు?
బాబు ఇప్పుడు 9th complete అయింది, 10th.
Okay.
పాప ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయింది, ఇంటర్ సెకండ్ ఇయర్.
మీ తెలివితేటలు ఎక్కువ ఇద్దరు ఎవరికి వచ్చాయి?
తర్వాత ఇంట్లో గొడవ అవుతుంది, ఎందుకులే మాట చెప్పడం.
గొడవ ఏం కాదులే, చెప్పొచ్చు, ఏం కాదు.
వెంకటేశ్వర స్వామి ఎర్రచందనం
ఓ, ఇది ఎర్రచందనంతో చేసిన. సో ఇది ఎర్రచందనంతో చేసిన వెంకటేశ్వర స్వామి అనమాట. ఆల్మోస్ట్ ఇండియా అంతా మీరే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ ఉంటుంది అనుకుంటా మేజర్గా.
అంటే మేజర్
కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది కదా సార్?
వర్క్ని బట్టి, కార్వింగ్ని బట్టి
ఓకే. ఇప్పుడు ఇది ఎంత ఉంటుంది కాస్ట్ మామూలుగా జస్ట్?
రకరకాలుగా ఉంటుంది కాస్ట్. దాన్ని చేసే పనిని బట్టి ఇంకా ఇంకా కొద్దిగా వర్క్ డెవలప్ చేస్తే ఇంకొక రకంగా ఉంటుంది. ఓవరాల్గా ఉంటుంది, బాగానే ఉంటుంది ప్రైస్. ఎందుకంటే అది అరుదైన వృక్షము, అరుదైన వుడ్డు కాబట్టి అది సుమారు ఒక లైఫ్ కూడా 1000 సంవత్సరాలు ఉంటుంది.
అవును. ఏది చేయించిన దాంతో?
ఏది చేయించిన 1000 సంవత్సరాలు అంటే ఇంకా ఫర్ ఎవర్ అనుకోండి, ఫర్ ఎవర్ విత్ you.
ఓకే ఓకే. సో మీరు అదే బిజినెస్ చేస్తున్నారు కాబట్టి ఇంట్లో వేల సంవత్సరాలు ఉంటుంది అంటున్నారు కాబట్టి ఏం చేయించలేదా మీరు ఎర్రచందనంతో?
అట్లానే లేదుగా, నేను ఎర్రచందనం ఎక్కువ చేయించలేదు. చిన్న చిన్న ఏదో దేవుడి విగ్రహాలు తప్ప ఒకటి రెండు.
ఓకే
అయితే ఇప్పుడు ఆల్రెడీ ప్రొడక్షన్ లాంచింగ్ అవుతున్నాయి. 5000 రకాల ఐటమ్స్ తయారు చేస్తున్నాం.
ఓకే.
5000 రకాలు.
దాంట్లో కూడా 5000 రకాలు ఉంటాయి.
ఇట్లాంటివి ఎర్రచందనం, ఇట్లాంటి బ్రాస్లెట్స్, పెన్స్,
ఇది ఎర్రచందనమా? ఓ సో ఇది మనం వేసుకోవడం వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి బాడీకి?
అంటే పాజిటివ్ ఎనర్జీ ఒకటి.
ఓ
అంటే ఫస్ట్ మనిషికి కావాల్సింది ఒక పాజిటివ్ ఎనర్జీ.
ఎగ్జాక్ట్లీ.
అంటే జనరల్గా నువ్వు అప్పుడు సమాజం గురించి చెడుగా ఆలోచించవు, తప్పు పని చేయాలని ఆలోచించవు, ఉన్నంతలో ప్యూరిఫికేషన్ అవుతుంది ఆలోచనలు ఫస్ట్.
ఓ అవును అవును అవును. Yes exactly sir.
అదే గీతాసారం, అదే కృష్ణలీల, అదే ఎర్రచంద్రమాల.
ఓకే. ఎప్పటి నుంచి వచ్చింది ఇది మీకు? ఎప్పటి నుంచి? అంటే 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 బేసికల్గా ఒక మనిషికి ఒక ఎదురు దెబ్బ తగిలితేనో లేకపోతే కొన్ని కొన్ని సంఘటనలు చూసో మనల్ని మనం మార్చుకుంటాం.
అంటే నాకన్నా పెద్దవాళ్ళు
అంటే వ్యక్తిగతంగా మనం ఇలా ఉండాలి, ఇలానే ఉండాలి సొసైటీతో, సో మనుషుల పట్ల ఇలా ప్రవర్తించాలి అనుకుంటాం. బట్ మీకు ఎప్పుడు అనిపించింది?
నో, నా జీవితం అంతా అదే కదా, కష్టాలు, కన్నీళ్ళు, కడగండ్లు. ఆ బాధల్లోకి వెళ్ళి వచ్చిన ఐడియాలజీ నాది.
ఓకే.
అంటే మేము పడ్డప్పుడు కష్టాలు కావచ్చు, కన్నీళ్ళు కావచ్చు, అనుకునేవాళ్ళం ఎందుకు ఇంత క్రూరంగా ప్రవర్తిస్తున్నారు మనుషులని.
ఏ ఏజ్లో సార్?
అది 1 ఇయర్ నుంచే మొదలైంది, పుట్టిన 1 ఇయర్ నుంచే.
బా
అంటే అమ్మ చనిపోవడం వల్ల. అంటే చిన్న మనసు, చిన్న వయసు, చిన్న ప్రాంతము, సరైన ఎటువంటి సౌకర్యం లేని ప్రాంతం కాబట్టి మనుషుల పట్ల ఇంత ఘోరంగా ఉంటారా, ఇంత క్రూరంగా ఉంటారా అంటే ఏదో క్రూరం అంటే ఆలోచనలు క్రూరం. కానీ మనం ఏమనుకున్నామంటే అవి ఇంకో ఈరోజు ఒక ఎదిగిన వ్యక్తిగా, స్వశక్తి మీద ఎదిగిన వ్యక్తిగా, సమాజం పట్ల ఒక అవగాహన, ఒక మంచి దృక్పథం ఉన్నప్పుడు మనం ఎదుటి వాళ్ళని బాధ పెట్టకూడదు.
తప్పు చేసి చూడటం.
ఆ బాధలు మనం పడ్డాం కదా అని ఎదుటివాడు ఎట్టి ఇబ్బంది పెట్ట మనం ఎందుకు అంత తెలిసి ఎందుకు చేయాలి?
ఓకే.
చేస్తే మంచి చేయండి అంతే, చెడు మాత్రం చేయకూడదు.
Super great. నేను రావటాన్ని మాట్లాడేటప్పుడు మేడం బొట్టు పెట్టి మీకు చేయటం చూశాను. ప్రతిరోజు అమ్మే బొట్టు పెట్టి మిమ్మల్ని ఆశీర్వదించి పంపుతారా ఇలా?
ఆమె వీరతిలకం దిద్దుతుంది.
అవునా? చాలా తక్కువ మందికి తెలుసు అనుకుంటా ఈ తిలకానికి సీక్రెట్.
నా కూతురు కూడా దిద్దుతుంది, కూతురు కూడా దిద్దుతుంది.
సో కూతురు తిట్టినప్పుడు బాగుంటుందా లేకపోతే వైఫ్ తిలకం పెట్టినప్పుడు బాగుంటుందా?
లేదు అంత సెంటిమెంట్ ఏం కాను నేను, అంత అంటే ఓవరాల్గా ఇంట్లో ఉండి అందుబాటులో ఉండే వాళ్ళు వాళ్ళే కాబట్టి.
సార్ ఇక్కడ కూడా చాలా కొత్తగా ఉంది సార్ ఇది. ఇలా కూడా చేసుకుంటారా?
అప్పుడప్పుడు సాయంత్రం సరదాగా ఏదో కూర్చుండి ఏదైనా మాట్లాడటం.
గోల్డ్ అయితే
గోల్డ్ మీ వల్ల మరి సుమన్ ఛానల్లో గిట్ల ఏమన్నా ఉంటే మిరాకిల్స్, అది గోల్డ్ కావాలని కోరుకుంటున్నా.
ఓం భీం గోల్డ్ అవుగాక. మీరు చెప్పర్లేదు సార్, అయినా కానీ ఇలా వేస్తే ఏ గోల్ ఉండదు కదా, ఇలా వేస్తారు కొంతమంది. సూపర్. వంట చేస్తుంటారా ఎప్పుడన్నా?
చేస్తుంటాము, మా వైఫ్ చేస్తుంటుంది, వర్కర్స్ ఉంటారు.
పూజలు కూడా బాగా చేస్తుంటారు.
పూజలు పూజలు.
సో ఇది కదా పూజ రూము. సో ఇది పూజ రూము, చాలా ప్లెజెంట్గా ఉంటుంది చూడండి. సో రెండే దేవుళ్ళు ఉన్నాయి అక్కడ, ఒకటి అమ్మవారు, ఇంకొకటి వెంకటేశ్వర స్వామి. సో నా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి, నేను బాగా ఇష్టపడేది.
అంటే ముందు ముఖ్యంగా తెలుగు వాళ్లకు ఎక్కువ మన ఆరాధించే దేవుడు కాబట్టి ప్రథమంగా మనకున్న సంస్కృతి కావచ్చు, మనకున్న జియాలజికల్ ప్రాంతం కావచ్చు.
ఓకే.
మనం పుట్టడం పాకిస్తాన్లో పుట్టలే కదా, ఎక్కడో సౌదీలో పుట్టలేదు, ఇక్కడ ప్రాంతంలో పుట్టాం కాబట్టి మనం పుట్టక ముందే వెంకన్నలు ఉన్నారు, వెంకటేశ్వర రెడ్డిలు ఉన్నారు, వెంకటేశ్వర రావులు ఉన్నారు, ఏడుకొండల స్వాములు ఉన్నారు.
అవును అవును.
కాబట్టి మనకు ఒక సంస్కృతి.
ఓకే
తెలుగువారు ఎవరైనా సరే ముందు వెంకటేశ్వర స్వామిని ఆరాధించాల్సిందే. ఎవరైనా ఇప్పటివరకు ఆరాధించకపోతే ముందు నేర్చుకోమని చెప్పండి. జియాలజికల్ మన ప్రాంతంలో పుట్టాం కాబట్టి ఫస్ట్ ప్రథమంగా మనం వెంకటేశ్వర స్వామినే కొలవాల్సింది.
ఓకే. ఏమన్నా ఉందా సార్ దానికి?
నో, ఇప్పుడు ఒకటి అదే ఉన్నదంటే మనం పుట్టిన ప్రాంతం గురించి చెప్తున్నాం.
ఓకే,
జియాలజికల్గా మనం ఇక్కడ పుట్టి ఎక్కడో కెనడాలో పుట్టిన దేవుడిని ప్రార్థించలేం కదా, దానివల్లే చెప్తున్నాను. మొదట తల్లిదండ్రిని ఎందుకు ప్రార్థిస్తాం మేము అంటే తల్లులు అదే కాబట్టి మరి ఫస్ట్ దేవుడు కూడా మనకు ఒక ప్రముఖమైన పుణ్యక్షేత్రము అక్కడ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, వెంకటేశ్వర స్వామి ఆలయాలు ఎక్కడున్నా కానీ మన ప్రథమ దేవుడిగా ఆరాధించాలని కోరుకుంటున్నాను.
గురువు వాళ్ళే కదా మన ఫస్ట్ గురువు. Okay. So before we are starting the interview sir, ప్రతి మనిషికి ముఖ్యంగా మన ఇండియన్ కల్చర్లో మన ఒక మనిషి భూమి మీద పడిన తర్వాత ఒక ఊహ వచ్చిన తర్వాత ఫస్ట్ వాడికి పుట్టే ఆశ, ఆశ అనకూడదు, కోరిక, డ్రీమ్, ఒక డ్రీమ్ హౌస్, ఒక మంచి కార్.
చెప్పండి.
అసలు మనం ఇల్లే కట్టుకుంటామా, ఇలాంటి ఒక ఇంట్లో ఉంటామా అని కళ్ళ కన్నప్పుడు, ఇలాంటి ఒక ఇంటికి వచ్చినప్పుడు, ఇంత బాగా డిజైన్ చేసి కట్టుకున్నప్పుడు అన్ని కష్టాలు పడ్డారు కదా, ఏంటి మీ ఫీలింగ్ అసలుకి?
నో, అలా అని కాదు. ఫస్ట్ దీనికన్నా ఆనందం ఏంటంటే ఏదైతే పేద ప్రజలకు చేస్తున్నామో మేము చారిటీస్ ట్రస్ట్ ద్వారా కావచ్చు, దీనికన్నా 1000 రెట్ల ఆనందం దాంట్లో ఉంటుంది.
ఎస్, అఫ్ కోర్స్ అది ఉంటుందిలే, మనకు వస్తేనే కదా పెట్టేది మనం కూడా.
అట్లా ఇక ఇలా అంటే మాకు ఒక ఐడెంటిటీ, ఒక సొసైటీలో మనం ఒక అదే చెప్తున్నాను కదా, సంపాదించడమే కాదు పంచటం నేర్చుకోవాలి, పంచడంతో పాటు మనం మంచిగా బతకడం నేర్చుకోవాలి.
ఓకే
దాంట్లో ఇది ఒక అసెసరీస్ అంతే. ఇల్లు అనేది, కార్ అనేది Quality of life.
ఓకే. అంటే మీరు ఫస్ట్లో అన్నారు కదా,
లేనప్పుడు లేక ఏడ్చినాం, ఉన్నప్పుడు కూడా అనుభవించకపోతే దేవుడే ఫీల్ అవుతాడు, వీడు లేనప్పుడు ఏడ్చాడు, ఉన్నప్పుడు ఏడుస్తున్నాడు. ఇప్పుడు సమాజంలో కొంతమంది ఎన్ని వేల కోట్లు సంపాదించిన ఎప్పుడు ఏదో పోయింది కోల్పోయినాం అంటారు. ఆ దేవుడు కూడా ఫీల్ అవుతాడు, వీడికి ఎందుకు ఇచ్చామా డబ్బని.
మీరు గరికపాటి గారి, చాగంటి గారి ప్రవచనాల్లో నేను చాలాసార్లు విన్నాను ఇది. నాకు అంత ఉంది ఎంత ఉంది, ఒరే ఎంత ఉండి ఏం ఉపయోగం రా నువ్వు బతికే స్టైల్ లేకపోయినప్పుడు.
రైట్, అంతే. కాబట్టి జీవితంలో ప్రతిదీ చేయాలి, సాధించాలి. ఒక సర్టెన్ ఒక మనం ఏజ్ క్రాస్ అయిన తర్వాత ఇంకా సమాజం గురించి మన అనుభవాలు, మన ఆలోచనలు అన్నీ సమాజానికి ఉపయోగపడే విధంగా మసులుకోవాలి ఒక మనిషి అనేవాడు.
ఓకే, ఎగ్జాక్ట్లీ సార్.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.